రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో డబ్బింగ్ సినిమాలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక మంచి సినిమాల్ని మూడు సెలెక్ట్ చేసుకుని ఈ నెలలో ఫిబ్రవరి నెలలో ఒక సినిమా, మార్చి నెలలో ఒక సినిమా, ఏప్రిల్ నెలలో ఒక సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు నేను ఇండస్ట్రీలో పది సంవత్సరాల నుంచి ఉన్నా లేని గుర్తింపు ఈ మూడు సినిమాలతో ఎంతో వచ్చింది. కారణం ఏమిటంటే ఒక సినిమా సక్సెస్ ఉంటే ఆ కిక్ వేరుగా ఉంటుంది. అంతకుముందు మనం తీసిన సినిమా విజయమో అపజయమో తెలియదు, కానీ నేను హ్యాపీగా ప్రొడ్యూసర్గా బాగున్నాను. కానీ ఒక సక్సెస్తో ఆ కిక్కు చాలా అద్భుతంగా ఉంది. దాన్ని ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సినిమాని ఈ నెల ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. పదిహేను రోజుల క్రితం ఈ సినిమా ఇరవై ఐదు రిలీజ్ అని చెప్పి మేము అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఇరవై ఐదో తారీఖుకి ఆల్రెడీ ఇంకో ఐదు సినిమాల తర్వాత అనౌన్స్ చేశారు. ఎందుకంటే ప్రతి వారం ఏడెనిమిది సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ చిన్న సినిమాలు బతకడం అంటే ఎంతో కష్టం. అయినా సరే ఇరవై ఐదో తేదీన అత్యధిక థియేటర్లో రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను.
భారీ బడ్జెట్ తెలుస్తూనే ఉంది. అలాగే తెలుగు ఆడియన్స్కి మన నేటివిటీకి పూర్తిగా కనెక్ట్ అయ్యేలాగే ఉంది. ఎందుకంటే ఫేసెస్ అన్నీ కూడా చాలా కామన్ ఫేసెస్ కదా. అండ్ ఆయన మంచి వ్యక్తి, బేసిక్గా నాకు మంచి మిత్రులు తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు. అందులో ఆయన ప్రస్తుతం రైజింగ్లో ఉన్నారు. ఖచ్చితంగా ఆ ఇంతకుముందు తీసిన రెండింటి డబ్బింగ్ ఏవైతే చేశారో వాటికన్నా మరింత డబుల్ హిట్ కొడుతుందని గట్టిగా నమ్ముతున్నాను.
బాగా సక్సెస్ అవ్వాలని, ఆయన నిర్మాతగా బాగా అభివృద్ధి చెందాలని కోరుతూ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. Thank you.
ఒక పరుగులో రేగిన దుమ్ము పాదముద్ర కాదు అంటారు. ఒక పాదముద్ర, ఒక ఫుట్ ప్రింట్ పడాలంటే జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటూ నడిస్తేనే ఫుట్ ప్రింట్ పడుతుంది, పాదముద్ర పడుతుంది. అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ సినిమాలో సినిమాగా చేసుకుంటూ వస్తున్న రామ్ సత్యనారాయణ గారు ఇప్పుడే ఒక రేసుగుర్రం టైప్లో పరుగు ప్రారంభించారు. ఆ పరుగు తొందరలో హండ్రెడ్ ఫిలిమ్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
ట్రైలర్ చాలా బాగుంది. Music director, he did very good job in this movie.
ఈ సినిమా డెఫినెట్గా మంచి సక్సెస్ అయ్యి అందరూ అన్నట్లుగా రామ సత్యనారాయణ సెంచరీ పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంవత్సరానికి మూడో సినిమా. ఈ మూడు నెలల్లో మూడు సినిమాలు తీసి ఇది త్రీ ఇయర్స్లో వల్ల హండ్రెడ్ పిక్చర్స్ దాటిపోతాడు డెఫినెట్గా. అంటే స్ట్రైట్ పిక్చర్లు తీయడం చాలా కష్టం, కానీ డబ్బింగ్ సినిమా చేయడం నెలకు ఈజీగా చేసేయచ్చు. ఎందుకంటే ఎయిటీ వన్ టు ఎయిటీ టూలో ఒకే సంవత్సరంలో పదమూడు సినిమాలు చేశాను డబ్బింగ్ సినిమాలు అప్పుడు. అలాగా రామకృష్ణ కూడా ప్రతి నెల కూడా ఒక సినిమా డెఫినెట్గా చేసి త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పిక్చర్స్ని క్రాస్ చేస్తానని చెప్పి అనుకుంటున్నాను.
bachan పాటలు చూస్తే చాలా బాగుంది, ఫిల్మ్ చూడాలని ఉంది. రామ్ సత్యనారాయణ గారు చాలా ఆప్తులు, ఇద్దరం ఒకే ఊరు వాళ్ళం. ఎప్పటి నుంచో సినిమా చేయాలని, నా సక్సెస్ ఫెయిల్యూర్కి సంబంధం లేకుండా నాతో సినిమా చేద్దాం అనుకుంటున్న కొద్ది మందిలో ఆయన ఒకరు.
రామ్ సత్యనారాయణ గారు ఇంత పెద్ద బ్రాండ్ అని రోజు పేరు పేపర్లో కానీ టీవీలో చూస్తే నిజంగా ఆయన నాకు ఎవరో తెలియదండి. ఈరోజు కలిశాను, కానీ పేరు వింటూ ఉన్నాను. పర్సనల్గా ఫోన్ చేసి రావాలంటే అదే పెద్ద గౌరవం అని అనుకొని ఎట్టి పరిస్థితిలో వచ్చేసాను. అండ్ I really appreciate ఆయన అరవై ఏడు సినిమాలు ఇప్పుడు దాకా రిలీజ్ చేశారని విన్నాను. That's not a joke. And century తప్పకుండా కొట్టి ఈ bachan సినిమా అంతా ట్రైలర్ చూసుంటారు, నేను సినిమాయే చూశాను, ఇది కన్నడలో చూశాను. And Sudeep also is good friend of mine. అలాగే జగపతి గారు, బాబు గారు కూడా ఫెంటాస్టిక్ చేశారు. It's a different movie అండి. First half is totally you know very eccentric. Sudeep ఈగా ఆయన ఎంత బాగా మనందరినీ ఎంటర్టైన్ చేశారు మనకి తెలుసు. ఈ సినిమా కూడా చాలా చక్కగా ఉండదు. దానికి తగ్గట్టు ఈ సినిమాలో మంచి గ్లామర్ కూడా ఉంది. ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. అన్ఫార్చునేట్లీ ఈ డిజైనర్ రాంబాబు అనుకుంటా, ఏంటి అమ్మాయిల బొమ్మలు వేయకుండా తెలుగు పోస్టర్లు ఏంటి ఆయన దాంట్లో you know Tamil Kannada girl, very beautiful girl and Hindi girl and other girl, చాలా గ్లామరస్గా ఉంటుంది కూడా సినిమా. సో డెఫినెట్గా మాస్ ప్రేక్షకులకి ఈ సమ్మర్లో ఈ ఎండల్లో మంచి థియేటర్లో రామ్ సత్యనారాయణ రిలీజ్ చేస్తూ ఈ సినిమా పెద్ద విజయం అందుకుంటుందని.
చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ సినిమా ఆర్టిస్టుల రేంజ్ చూస్తుంటే, ఆ పోస్టర్ చూస్తుంటే ఒక గోపాల్ గారి సినిమా ఎలా ఉంటుంది, మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం, అంత రేంజ్ అనిపించిందండి నాకు.
bachan పాటలు చాలా బాగున్నాయి, చాలా గ్లామరస్గా ఉన్నాయి. ట్రైలర్ చాలా రిచ్గా, కమర్షియల్గా, మాసీగా ఉంది.
ఇది నిజంగా ఆత్మీయ గ్యాదరింగ్ మనకి. ఎందుకంటే నేను ఈ bachan సినిమా నాకు కన్నడలో బాగా తెలుసు. షూటింగ్ అప్పుడు నేను నా పిక్చర్ కూడా అక్కడే జరుగుతుంది. అక్కడ నేను ఆశ్చర్యపోయాను, ఏంటి ఇంత కన్విక్షన్, సుదీప్ కానీ జగపతి బాబు గారు కానీ ఏదో కొత్త ఆర్టిస్టులాగా ఈ సినిమా కోసం స్ట్రగుల్ అవుతున్నారు ఆ రోజు. ఎందుకంటే లేదండి ఇది తప్పకుండా సాధించాలి విజయం, ఎందుకంటే చాలామంది కన్విక్షన్ అంతా దీని మీద ఆధారపడి ఉంది అని ఎంతో ఒక దీక్షతో వాళ్ళు చేశారు ఈ సినిమాని. కానీ అంతే దీక్షతో చేసే మా రామసత్యనారాయణకి ఈ సినిమా దొరకడం నిజంగా వాళ్ళ అదృష్టం నిజంగా.
ఎందుకంటే మనోడు పట్టుకుంటే విడిచిపెట్టడు ఏది కూడా. అలాంటిది ఈ సినిమాకి అన్ని సక్సెస్లు ఉన్నాయి. జగపతి బాబు లెజెండు, ఏగా సుదీప్ది, రామసత్యనారాయణ ప్రీవియస్ సక్సెస్లు అన్నీ కూడా కలిసి ఈ సినిమా తప్పకుండా పెద్ద హిట్ అవుతుంది.
bachan ఇప్పుడే ట్రైలర్ చూశాను, సాంగ్స్ చాలా బాగున్నాయి. నాకు తెలిసి ఎందుకంటే కన్నడలో అక్కడ చాలా పెద్ద హిట్ అక్కడ సినిమా. అలాగే సుదీప్ కానీ జ జగపతి బాబు, అలా రవి, దీంట్లో ఉన్న వాళ్ళందరూ నాకు మంచి ఫ్రెండ్స్. అలాగే రామ్ సత్యనారాయణ గారు నిజంగా చాలా మంచి మనిషి, చాలా కష్టపడి ఈరోజు ఒక మంచి నేమ్ సంపాదించుకున్న వ్యక్తి. మేము అంతకుముందే చేయాలి, కొన్ని సందర్భాలు చేయలేకపోయాం సినిమా. డెఫినెట్గా ఈ ఇప్పుడు ఈ ఇయర్లో రిలీజ్ చేసిన ఈ మూడు సినిమాలు మంచి సక్సెస్. ఆల్రెడీ రెండు సినిమాలు సక్సెస్ అయినాయి, ఇది కూడా డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుందని నేను నమ్ముతున్నాను. అలాగే ఓన్లీ డబ్బింగ్ పిక్చర్స్ కాకుండా స్ట్రైట్ పిక్చర్స్ కూడా తీసి మీరు సక్సెస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.